తిరుమలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నా గానీ కరెక్ట్ టైంకి నిద్ర లేవలేకపోయా. నా మొబైల్ సైలెంట్ లో ఉండింది. పక్కన మా అన్న కూడా ఉన్నాడు. సుదర్శన్ అయితే మా అన్న నెంబర్ కి కాల్ చేశాడు. లాస్ట్ కి మా అన్న నిద్ర లేపాడు. తెల్లారిన 5 కి బయలుదేరాల్సిన మేము 9 కి బయలుదేరాము తిరుమలకి. ఈ లోపు ఏం చేశామో మీరే చూడండి. రూమ్ దగ్గర నుంచి ఇంటి దగ్గరికి బయలుదేరుతున్నాము. దారిలో సాయిని హాస్టల్ దగ్గర దింపేశా. అతనికి ఎగ్జామ్ ఉందంట, లేదంటే అతను కూడా మాతో తిరుమలకి రావాల్సింది. లాస్ట్ కి సుదర్శన్ గారిని బస్ స్టాండ్ నుంచి ఇంటికి పిలుచుకొని వచ్చేసా. నేను కూడా రెడీ అయిపోయా. 8 కంతా రెడీ అయిపోయా. 9:45 కి ట్రైన్ ఉంది. ఈ మధ్యలో తినేద్దాం పదరా అని చెప్పాను. సరే వెళ్దాం అని చెప్పాడు. ఇంక ఇద్దరం స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇద్దరం తినడానికి బయలుదేరాము. నాకు వాడికి ఏమంటే ఖచ్చితంగా కొంచెం డెలిషియస్ గా టేస్టీగా ఉండాలి మామ ఏ ఫుడ్ అయినా సరే. ఇంక ఈ మార్నింగ్ టైం లో ఏం దొరుకుతాయని చెప్పి ఆలోచించాము. వాడికి ఏం తెలుసు. ఇంకా నేను సేట్ పూరి తిందాం పదరా అని చెప్పాను. ఓకే అన్నాడు. ఫైనల్ గా వచ్చి తిన్నాం మామ. వెళ్లే ముందు వీడియో క్యాప్చర్ చేయలేకపోయా. విషయం ఏమంటే ట్రైన్ 9:45 ఉంది. మేము 15 నిమిషాల ముందే ఉంటే బాగుంటది అని చెప్పి 9:30కి వచ్చాము. టికెట్ కొట్టమని అడిగితే ఇప్పుడు వచ్చేది ట్రైనింగ్ వచ్చేస్తది బిన్నా టికెట్ తీసుకోండి అన్నాడు. 9:45 కదా నా ట్రైన్ అంటే, లేదు ఇప్పుడు వచ్చేస్తది బిన్నా తీసుకొని టికెట్ అని చెప్పాడు. జస్ట్ మిస్ మావా, లేకంటే మేము ఒక 5-6 గంటలు అక్కడే స్టే చేయాల్సి ఉండేది. అక్కడే అంటే మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసి మళ్ళీ లేట్ గా పోవాల్సింది. టికెట్ అమౌంట్ యూపీఐ చేసిన ఒక 2 సెకండ్లకి మా కళ్ళ ముందర ట్రైన్ ప్రత్యక్షమైంది మామ. జనరల్ కంపార్ట్మెంట్ లో కూర్చోవాల్సింది ఏసీ కంపార్ట్మెంట్ లో దూరిపోయాము. అలా ఏసీలో జలకిచ్చి కూర్చుందాం అనుకుంటే మొత్తం సీట్స్ అన్ని ఫుల్ గా ఉన్నాయి. ఇంకా జనరల్ లో కూడా అలాగే ఉంటారు కాబట్టి ఇక్కడే కొంచెం సేఫ్. గాలికి వెంట్రుకలు సర్దుకుంటున్నాం మామ. ఏముంది ఎలాగో తిరుమలకి వెళ్ళినా గుండు కొట్టించేస్తా, ఏమున్నా ఇంకా ఈ ట్రైన్ లో అనుకోవాల్సింది. ఇంకా రీల్స్ కి యూజ్ అవుతుందని చెప్పి సుదర్శన్ గారిని ఒక వీడియో తీరా బ్యాక్ సైడ్ నుంచి అని చెప్పాను అక్కడ కూర్చొని. మీ మనస్ఫూర్తిగా మీరే చెప్పండి, వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో కనీసం రీల్ చేసుకునేదానికి ఏమైనా యూజ్ అవుతుందా? కనీసం రీల్ కి సెట్ అవుతుంది అనుకునే దానికి కూడా ఏమైనా అసలు ఛాన్స్ ఉందా? మీరే చెప్పండి ఒకసారి. ఇంకా నిలబడకుండా తీరా అని చెప్పాను. ఇది మాత్రం నిలబడేటప్పుడు కూడా వీడియో తీశాడు. ఎలాగోలా తీసిన కాడికి వీడియో అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాం మామ. వీడియో లెంత్ ఎంత వస్తుందో నాకు తెలీదు. చాలా వరకు అన్ని షార్ట్ షార్ట్ క్లిప్స్ తీసాను, అంటే ఒక 2-3 సెకండ్స్ ఉండేటట్టు. ఎక్కడో కొన్ని కొన్ని వీడియోలు మాత్రము ఒక 10-15 సెకండ్స్ అలా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎడిటింగ్ చేసే టైంలో ఈ వీడియో అయితే 17 నిమిషాల 56 సెకండ్లు ఉంది మామ. ఎగ్జాక్ట్ గా 2 నిమిషాల 12 సెకండ్ల దగ్గర ఇప్పుడు డబ్బింగ్ చెప్తున్నా. వీడి ఆలోచనలో వీడు ఉన్నాడు. తీరా వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత వీడియో డ్యూరేషన్ ఎంత వస్తుందో నాకు తెలియదు మామ. కానీ వీలైనంత వరకు లెంత్ గా ఉండాలనే చూస్తున్నా. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అయింది, ఇప్పటి వరకు మానిటైజేషన్ అవ్వలేదు. ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ చేసా, 1000 సబ్స్క్రైబర్స్. ఇంకా 4000 అవర్స్ వాచ్ టైం కావాలి. చాలా మంది నన్ను ఫ్రీక్వెంట్ గా అడిగే ఒకే ఒక ప్రశ్న, యూట్యూబ్ లో వీడియోస్ చేస్తున్నావు కదా పర్వాలేదు వ్యూస్ బాగానే వస్తున్నాయి అంటున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా కొంచెం రీచ్ బాగానే వస్తుంది. ఆ వ్యూస్ రీచ్ చూసి అందరూ ఇన్స్టాగ్రామ్ నుంచి ఎంత అమౌంట్ వస్తుంది, యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పి క్వశ్చన్ వేస్తున్నారు. రేణిగుంట దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఆటో పట్టుకొని తిరుమల అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళిపోవాలి. అంతలోపు మనం ముచ్చట పెట్టుకుందాం, వచ్చేయండి. ఓకే, ఇంకా స్టాప్ చేసింది. యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో ఎంత అమౌంట్ వస్తుందో కదా, ఓకే ఒకసారి మీరే ఆలోచించండి. మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ వస్తేనే వాళ్ళకి 50,000 60,000 అమౌంట్ వస్తుంది వీడియోకి. అలాంటిది నాకు వచ్చే షార్ట్ వీడియోస్ కి ఒక 10,000 12,000 500, 600 అలా వస్తున్నాయి. అలాగే యూట్యూబ్ లో షార్ట్స్ మానిటైజ్ అవ్వాలంటే 10 మిలియన్ వ్యూస్ కావాలి.
యూట్యూబ్
అలాగే నార్మల్ గా లెంత్ వీడియోస్ మానిటైజేషన్ అవ్వాలంటే 4000 అవర్స్ వాచ్ టైం కావాలి. నేను పెట్టిందో ఒక 50 వీడియోలు షార్ట్ వీడియోస్ పెట్టుంటా, అంటే మినీ వ్లాగ్స్. లెంత్ వీడియోస్ ఒక 20-30 పెట్టుంటా. సో రీచ్ మీరు పెద్దగా లేదు, గమనించండి. అంటే యూట్యూబ్ లో లేదు, ఇన్స్టాగ్రామ్ లో పర్లేదు. యూట్యూబ్ లో అయితే నాకు ఎటువంటి అమౌంట్ రాదు. ఎంతవరకు ఏం చేసినా ప్రమోషన్ వీడియోస్ చేసుకొని నేను అమౌంట్ సంపాదించుకోవాల్సిందే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే ఒక 3 వీడియోస్ అయితే ప్రమోషన్ వీడియోలు చేశా. సారీ, 3 కాదు 4. ఆ 4 వీడియోలకి మొత్తం కలిపి ఒక 2 వీడియోస్ కి అయితే 2000 2000 తీసుకున్నా. ఇంకా 2 వీడియోస్ కి అయితే 1500 1500 తీసుకున్నా. సో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత అవుతుందో ఒకసారి నా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇప్పుడు మీరు చూసే వీడియోస్ అన్ని నేను మొత్తం క్యాజువల్ గా ఫోన్ లో తీసిన షార్ట్స్ ఏ మామ. దీనికి ఎటువంటి నేను కెమెరా అయితే యూజ్ చేయలేదు. ఐఫోన్ 14 ప్లస్ లో వీడియో తీస్తున్నా. ఐఫోన్ 14 ప్లస్ లో కెమెరా సెట్టింగ్స్ కూడా చెప్తా, మీరు బాగా గుర్తు పెట్టుకోండి. అలాగే మీ మొబైల్ లో సెట్ చేసి పెట్టుకోండి. ఇది ఓన్లీ ఐఫోన్స్ కే కాదు, ఏ ఫోన్స్ లో అయినా సరే ఈ సెట్టింగ్ అని మీరు పెట్టుకున్నట్లయితే బాగా స్టాండీగా వస్తుంది వీడియో. నేను వీటికైతే ఎటువంటి గింబల్ ఏం యూజ్ చేయలేదు అనమాట. మొత్తం హ్యాండ్ తోనే తీసా. ఆటోలోనే వెళ్తూ వెళ్తూ అన్ఎక్స్పెక్టెడ్ గా తీసేసా అనమాట. మా కళ్ళ ముందరే ఇక్కడ చాలా అంటే చాలా సింపుల్ గా యాక్సిడెంట్ అయింది మామ. చిన్న గుద్దుడికి ఎంత జరిగిందో చూడండి. కెమెరా సెట్టింగ్స్ లో మీరు వీడియో క్వాలిటీ ప్లస్
తిరుపతి నిజంగా చెప్పుకోవడానికి చాలా బాగుంది మామ. ఒక మినీ హైదరాబాద్ చూసినట్టుంది నాకైతే.
స్టెబిలైజేషన్ కరెక్ట్ గా పెట్టుకోవాలి. స్టెబిలైజేషన్ ఖచ్చితంగా 60 FPS ఉంటేనే బాగా వస్తుంది. అది 1080p లో కావచ్చు, 4K లో కావచ్చు. ఇంకా మనం ముచ్చటకు వచ్చేద్దాం మామ. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీతో మాట్లాడడానికి నాకు ఇది ఒక ఛాన్స్ అనుకుంటున్నా. కాబట్టి ఈ వీడియోలో మొత్తం మీకు క్లారిటీగా చెప్తాను. నేను వీడియోస్ ఎలా తీస్తా, ఎలా చేస్తా, ఎలా అప్లోడ్ చేస్తా, కంటెంట్ ఎలా రాసుకుంటా, డబ్బింగ్ ఎలా చెప్తాను, డబ్బింగ్ చెప్పే ముందు ఏమైనా రాసుకుంటానా, మొత్తం క్లారిటీగా చెప్తాను. అలాగే ఈ వ్లాగ్ కి సంబంధించి ఎక్కడెక్కడ మెయిన్ పార్ట్స్ ఉంటాయో ఆ వీడియోకి తగ్గట్టు వాటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అలాగే మన పర్సనల్ విషయాలు కూడా మాట్లాడుకుందాము. పర్సనల్ విషయాలు అంటే ఇవే, ఈ డబ్బింగ్ గురించి అంతా. సో ఇంకెందుకు మా ఆలస్యం, ముందు 18 మినిట్స్ కి 10 సెకండ్స్ ఏమో తగ్గి ఉంది వీడియో. ఇప్పుడు చిన్న 2 క్లిప్స్ తీసేసరికి 17 మినిట్స్ వచ్చింది. సో ఈ 17 నిమిషాల్లో మొత్తం కవర్ చేస్తా అని చెప్పి అనుకుంటున్నా. వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే నా కష్టం అంతా మీకు ఈ వీడియోలో చెప్పేస్తా. సో మామ, మనం ఫస్ట్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే చాలా మంది వీడియోస్ మంచి రీచ్ వస్తున్నాయి కదా, అమౌంట్ వస్తుంది, ఎంత వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు క్వశ్చన్స్ చేస్తూ. సో దాని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎంతవరకు నేను ఇన్స్టాగ్రామ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా నేను ప్రమోషన్స్ చేసుకుంటే దాని నుంచి నాకు అమౌంట్ వస్తుంది, అంతేగాని యాప్ నుంచి అయితే నాకేం రాదు. యూట్యూబ్ లో అయితే ఇంకా మానిటైజేషన్ అయిన తర్వాతే. సో రెండో విషయం ఏమంటే చాలా మంది ఇంత నైట్ నైట్ కే నీకు ఎంత రీచ్ వచ్చింది, అలా మాకు కూడా రీచ్ రావాలంటే ఏం చేయాలని చెప్పి అంటా ఉన్నారు. సో వాళ్ళకి నేను సింపుల్ గా ఒకే ఒక మాట చెప్తా, ఎందుకంటే మీరు సింపుల్ గా ఒక మాట అన్నారు కదా, నైట్ నైట్ కి ఇంత రీచ్ ఎలా వచ్చింది, మాకు కూడా సజెషన్స్ చెప్పు అని చెప్పి. సో నైట్ నైట్ కే రీచ్ రావడం అంటే ఒప్పుకుంటాను, బై లక్ అయితే రీచ్ వచ్చింది నైట్ నైట్ కి. కానీ మీకు తెలియని విషయం ఏమంటే నేను 5 ఇయర్స్ నుంచి వీడియోస్ తీస్తున్నా. ఈ రీల్స్ కానివచ్చు, షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, కవర్ సాంగ్స్ కానివచ్చు. రీల్స్ లో ఒక ఐడెంటిఫికేషన్ అయితే నాకు వచ్చింది, సారీ రికగ్నైజేషన్. సో ఆ రికగ్నైజేషన్ ఏమంటే నేను ఇంటర్ లో స్టార్ట్ చేశా రీల్స్ చేయడం. నాకు ఎప్పటి నుంచో ప్యాషన్ యాక్టింగ్ చేయాలని చెప్పి. సో ఎవరు సపోర్ట్ లేకుండా రీల్స్ అయితే స్టార్ట్ చేశా. అప్పుడు ఒక 300-400 వ్యూస్ వస్తున్నాయి. అంటే ఓన్లీ మన కాలేజ్ లో, మన అంటే నేను చదివిన కాలేజ్ అంతా మా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ అట్లా ఒక 60-70 మెంబర్స్ లైక్ చేస్తే ఇంకా మిగతా వాళ్ళు ఒక 400 మెంబర్స్ ఓన్లీ మా సరౌండింగ్ లో మాత్రమే, మా సీనియర్లు కానివ్వచ్చు, మా క్లాస్మేట్స్ కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, అంటే ఓన్లీ కాలేజ్ వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా కాంటాక్ట్ లిస్ట్ వాళ్ళు మాత్రమే చూసేవాళ్ళు. సో అది కాస్త నాకు బోర్ కొట్టేసి ఇంకో ఐడి క్రియేట్ చేసా. ఇంకో ఐడిలో ఏమంటే ఫస్ట్ ఐడిలో ఒక 300 ఫాలోవర్స్ ఉన్నారు. ఇంకొక ఐడి క్రియేట్ చేసేసరికి 500 వచ్చేసారు. సో దాంట్లో పెద్ద రీచ్ లేదని చెప్పి మళ్ళీ ఇంకొక ఐడి క్రియేట్ చేసా, దాంట్లో 700 వచ్చారు. అది రీచ్ లేదని చెప్పి ఇంకొక ఐడి క్రియేట్ చేసి అప్పుడు ఫేక్ ఫాలోవర్స్ చేయించుకుంటా ఉండేవాడిని నేను. అంటే అన్నిటికి కాదు, ఆ ఒక్కదానికి. అంటే ఈ యాప్స్, థర్డ్ పార్టీ యాప్స్ అన్ని ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో లాగిన్ అయ్యి అది రీఫ్రెష్ చేస్తుంటే ఫాలోవర్స్ వచ్చేవాళ్ళు. అట్లా చేస్తా ఉన్నా. దానివల్ల ఒక 2000 మంది ఫాలోవర్స్ అయితే వచ్చారు. అకౌంట్ అయితే బ్లాక్ అయిపోయింది. ఏదో టర్మినేటెడ్ ఇష్యూ అని చెప్పి అదే ఏదో చిన్న నోటిఫికేషన్ వచ్చి బ్లాక్ అయితే అయిపోయింది టెంపరీగా. సో దానికి దీనికి లింక్ ఏం లేదులే అని చెప్పి నేను మళ్ళా చేస్తా వచ్చిన. మొత్తానికి పర్మనెంట్ గా బ్లాక్ అయిపోయింది. ఫైనల్ గా అయితే the real Prudhvi అని చెప్పి ఒక ఐడి క్రియేట్ చేసాము మామ. ఇప్పుడు యూజ్ చేసేది అదే. ఇదే నా లాస్ట్ అండ్ ఫైనల్ అటెంప్ట్ అనుకున్నా. అంటే రీచ్ వచ్చినా రాకపోయినా ఇంకా ఈ ఐడినే ఇంకా కొత్తగా చేసేది ఏం లేదని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో అయితే the real Prudhvi అని చెప్పి, యూట్యూబ్ లో వచ్చి the Prudhvi thoughts అని పెట్టా. ఫస్ట్ అయితే పృథ్వీ విజనరీ థాట్స్ అని పెడదాం అనుకున్నా. తర్వాత ఆలోచించి Prudhvi thoughts అని పెట్టేశాను.
స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే 100 మెటుకులు ఎక్కినాం మామ.
సో రెండిట్లో పర్లేదు, ఎవరు సపోర్ట్ లేకుండానే కొంచెం బాగానే రీచ్ వచ్చింది. సో తెలియకుండానే చాలా మంది నా 5 సంవత్సరాల కష్టాన్ని
ఈ ఫోన్ కి ప్రైవసీ గ్లాస్ వేపించా. వేపించినాక కెమెరా క్వాలిటీ అయితే ఇలా వస్తుంది.
సింపుల్ గా నైట్ నైట్ కే రీచ్ వచ్చేసింది అంటున్నారు. సో కొంచెం బాగా అందరూ ఆలోచించాల్సిన విషయం ఇది.
సగం మెటుకుల దాకా అయిపోయినాయి మామ. ఇంక ఇద్దరికి పూర్తిగా అయితే ఆకలేసేస్తుంది. ఈసారి డైరెక్ట్ దర్శనానికి టికెట్లు ఏముండవు. డైరెక్ట్ అలిపిరి మెట్లు ఎక్కినామా. లాస్ట్ కి ఒక చోట ఫ్రీ లడ్డు టోకెన్ అయితే ఇస్తారు, అదే మన టికెట్ తో సమానం. ప్రైవసీ గ్లాస్ పీకేసినాక ఇదిగో మామ ఇలా వస్తుంది క్లారిటీ నీట్ గా. అనవసరంగా 250 పెట్టి వేయించిన అనిపించింది. ఆ టెంపర్ గ్లాస్ అయితే పీక్ బ్యాగ్ లో పెట్టేసా. పక్కన షాప్ లో తింటూ వీళ్ళ షాప్ లో టీవీ చూస్తున్నాం మామ. తిరుమల కొండపైన ఫుడ్ చాలా ఘోరంగా ఉన్నాయి మామ రేట్లు. మేమైతే స్టార్టింగ్ ఒక ఫ్రైడ్ రైస్ చెప్పాము, మళ్ళీ మ్యాగీ చెప్పాము, తర్వాత గోబీ మంచూరియా, దాని తర్వాత గోబీ రైస్ అయితే చెప్పాము. మ్యాగీ అయితే చాలా అద్మానం మామ. 10 రూపాయల ప్యాకెట్ ఒకటేసి 50 రూపాయలు తీసుకున్నారు. తిన్న తర్వాత ప్లేట్లు అయితే ఇలా ఉన్నాయి. టేస్ట్ విషయానికి వస్తే అన్ని బాగున్నాయి మామ. ఆ మ్యాగీనే చాలా దారుణం. 10 రూపాయల ప్యాకెట్ వేసి 50 రూపాయలు తీసుకున్నారు కదా, రేటు సింక్ అవ్వలేదు. ఎలా కంప్లీట్ చేయాలని చెప్పి గోబీతో మిక్స్ చేసి తినేసాము. టూ బ్రాంక్ తిన్న తర్వాత అయితే పొట్టలు ఇద్దరు ఇలా అయిపోయాము. వీడియో తీస్తున్నా అని చెప్పి వాడు కడుపు అలా దాస్తున్నాడు. నాకు ఈ జంతువుని ఏమంటారు తెలియదు మామ, జింక అని చెప్పి నేను అనుకుంటున్నా. కరెక్ట్ కాదు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే ఇంతవరకు వీడియో చూసారు కదా, ఎక్కడ బోర్ కొట్టలేదు కదా.
ఇంకా మెటుకులు ఎక్కే కాడ చేంజ్ తీసుకొని వెయిట్ చూసుకున్నాం ఇద్దరము. సుదర్శన్ అయితే 82.50 ఉన్నాడు, అంటే 82.5 కేజీ.
తర్వాత నేను కూడా చూసుకున్నా మామ, ఎంత వచ్చిందో ఒకసారి మీరే చూడండి. నా వెయిట్ కూడా చాలా పెద్ద స్టోరీ ఉంది. ముందు వెయిట్ చూడండి, మీకే అర్థమవుతుంది. మళ్ళీ చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా బాగా. చూసిన తర్వాత చెప్తా, ఆశ్చర్యపోకండి మామ. మొత్తానికి 100 అయితే ఉన్న వెయిట్. విషయం ఏమంటే నేను 10th class లో ఉన్నప్పుడే 98 కేజీస్ ఉన్నా. ఇంటర్కి వచ్చిన తర్వాత 94, అది ఫస్ట్ ఇయర్ లో. మళ్ళీ సెకండ్ ఇయర్ కి 96, డిగ్రీ ఫస్ట్ ఇయర్ కి ఫస్ట్ లోనే ఒకటి 110 వచ్చేసా మామ. మళ్ళీ సెకండ్ సెమ్ కంతా మళ్ళీ నార్మల్ అయిపోయా, 92కి వచ్చా. సెకండ్ ఇయర్ కి వచ్చేసరికి కొంచెం బాగా తగ్గించా వెయిట్, 86 కి వచ్చాను. మళ్ళీ ఫైనల్ ఇయర్ వరకు అయితే నేను వెయిట్ చూసుకోలేదు. రీసెంట్ గా నాకు చిన్న యాక్సిడెంట్ జరిగి right leg back side correct డిక్కీకి పైన బోన్ జాయింట్ దగ్గర నరం వాసి రక్తం గడ్డ కట్టింది.
ఇంకా
అర్థం చేసుకున్న నా పరిస్థితి ఎలా ఉందో. ఆ టైంలో కొంచెం భారీగా రెస్ట్ తీసుకొని 128 కేజీస్ కి అయితే వచ్చేసాను. బై గాడ్స్ గ్రేస్ ఒక 1 మంత్ కి మళ్ళీ నార్మల్ స్టేజ్ కి వచ్చేసా, అంటే 100 కి. నాకు తెలిసి తొందరలో ఇంకా వెయిట్ తగ్గుతా అని చెప్పి అనుకుంటున్నా. నడిచి నడిచి ఉడక్కి చెమట గారిపోతుంది మామ. ఇంకా మీకు చాలా చెప్పాలి మామ. మీకు ఏమైనా నా గురించి డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్ లో చెప్పండి, నేను మీకు క్లారిఫై చేస్తూ ఒక వీడియో పెడతా. సపరేట్ గా వీడియో ఏం చేయను, ఇదిగో ఈ వీడియో లాగే చేస్తాము. అంటే ఒక వీడియో తీసి వాయిస్ ఓవర్ లో ఇలా నేను క్లారిటీ ఇస్తూ ఉంటా. ఇక్కడైతే శ్రీవారి దగ్గరకు ఉండే రూట్ మ్యాప్ ఉంది మామ. మళ్ళీ దారిలో వెళ్తుంటే జింకలు కనిపించాయి. ఈసారి చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి మాకు జింకలు. ఈయన చూడండి, పెద్ద వైల్డ్ ఫోటోగ్రఫీ ఆయన మాయర్గా ఇలా వెళ్ళి వీడియో తీస్తున్నాడు. ఆ కొమ్ములు కానీ ఆయన బ్యాక్ సైడ్ డిక్కీలో దూరినాయి అనుకో, అప్పుడు ఆ వైల్డ్ ఫోటోగ్రఫీ అంతా ఎగిరిపోతాయి. ఆయన ఎవరో మనకు తెలియదు, కానీ ఆయన వరకు వీడియో రీచ్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకా జింకలను అయితే చాలా క్లోజ్అప్ లో వీడియో తీశాను, అలా దగ్గర నుంచి చూశాను. పాపం వాటికి ఆహారం సరిగ్గా లేదేమో, ఫుడ్ చూపిస్తే దగ్గరకు వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా పాపం అనిపిస్తుంది నాకు. ఇంకా విషయం పక్కన పెట్టేసి మన విషయం మాట్లాడుకుందాం మామ. ఉండండి, వీటి గురించి చెప్తా. వీటిని ఏమంటారు నాకు అసలు తెలీదు. ఇవేమంటే మేము వాయిస్ చప్పుడు చేస్తున్నాము అంటే మా దగ్గర రప్పించుకోవాలని చెప్పి చాలా అంటే చాలా ట్రై చేశాము. దగ్గరికి అయితే చాలా దగ్గర క్లోజ్అప్ వచ్చే ఆయన వచ్చినాయి. వాటికి వినిపిస్తుందో లేదో మాకు తెలియదు, కానీ మేమైతే చాలా ట్రై చేసాము వీలైనంత వరకు. కొంచెం ఒక 10 అడుగుల డిస్టెన్స్ లో వచ్చినాయి, కానీ మళ్ళా పోయినాయి వాటి పాటికి అవి. మన విషయం మాట్లాడుకుందాము. ఇంకా నేను ఈ వీడియోస్ అయితే తీసాను కదా క్లిప్స్ తిరుమలకి వెళ్ళేటప్పుడు, ఇంకా కొన్ని పాత వీడియోలు కూడా కానివచ్చు. సో వీటి ఎడిటింగ్ నేను ఎలా చేసుకుంటా అంటే, మెయిన్ పార్ట్ నా వీడియోలు ఎవరు ఎడిట్ చేయరు, నా వీడియోలు నేనే ఎడిట్ చేసుకుంటాను. నార్మల్ రీల్స్ కావచ్చు, మినీ వ్లాగ్స్ కావచ్చు, ఇలా పెద్ద లెంత్ వీడియో వ్లాగ్స్ కావచ్చు. సో మొత్తం వీడియో ఎడిటింగ్ నుంచి డబ్బింగ్, మ్యూజిక్ అంతా నా ఓన్ గా నేనే చేసుకుంటాను. అప్లోడింగ్ కూడా నేనే చేసుకుంటాను, చెకింగ్ కూడా నేనే చేసుకుంటాను. సో డబ్బింగ్ చెప్పేటప్పుడు మాత్రము నేను ఎలాంటి స్క్రిప్ట్ రాసుకోను, ఇది చెప్పాలని చెప్పి కూడా రాసుకోను. వీడియో తీసానా, వీడియోకి సింక్ అయ్యేలాగా వాయిస్ చెప్పానా, అంతే ఉంటది. కానీ ముందే రాసుకొని చేయడం ఇలాంటివన్నీ ఉండవు. అంటే దారిలో వెళ్ళేటప్పుడు ఫుడ్ వ్లాగ్స్ అన్ని వీడియోస్ తీస్తూ ఉంటా కదా, అవి కూడా స్క్రిప్టెడ్ ఏం కాదు, జస్ట్ నాకు అన్ఎక్స్పెక్టెడ్ గా అనిపిస్తుంది. ఇంకా అప్పటికప్పుడు పోయి తింటాను, వీడియో వస్తుంది కదా అని చెప్పి వీడియో చేస్తాను. అలాగే వ్లాగ్స్ కూడా అంతే, మినీ వ్లాగ్స్ వాటి కోసం అదే పనిగా వెళ్ళేదైతే ఏముండదు. నాకు కంటెంట్ కావాలి, కంటెంట్ చేసిన తర్వాత రీచ్ కావాలని చెప్పి నా మైండ్ కి తీయాలి అనిపిస్తే ఖచ్చితంగా నా బైక్ తోలేదు కూడా నేను వీడియో తీస్తాను. ఈ రోజు బైక్ ఇలా తోలానని చెప్పి కూడా వీడియో తీస్తాను. ఎందుకంటే అలాంటి వీడియోస్ కి ఇప్పుడు బాగా రీచ్ వస్తుంది. అందుకని చెప్పి ఒకటే మైండ్ లో ఫిక్స్ అయిపోయా, ఎలా అయినా సరే మానిటైజేషన్ అయ్యేంత వరకు వీడియోస్ ఏదో ఒకటి కంటిన్యూగా పెడుతూ ఉండాలి అని ఫిక్స్ అయిపోయా. కానీ ఏదంటే అది పెట్టడం లేదు, మినీ వ్లాగ్స్ ప్రిఫర్ చేసుకున్నాను నేను కూడా. ఎందుకంటే చాలా వరకు మినీ వ్లాగ్స్ నాకు రీచ్ తెప్పించాయి. సో మినీ వ్లాగ్స్ మెయిన్ కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటా. సో వీడియో తీసేది ఒక ఎత్తు అయితే, వీడియో ఎడిటింగ్ చేసేది ఒక ఎత్తు, దాని తర్వాత వీడియో డబ్బింగ్ చెప్పేదానికి ఇంకా చాలా కష్టపడాలి. ఎందుకంటే నేను స్క్రిప్ట్ రాసుకోకుండా డబ్బింగ్ చెప్తున్నాను. క్లిప్స్ నేను డబ్బింగ్ చెప్పినప్పుడు వాటిని డ్రాగ్ చేస్తూ ఉండాలి, అంటే కరెక్ట్ టైం కి షూట్ అయ్యేలాగా, లేదంటే వాటిని దగ్గర దగ్గర అంటే కొంచెం వాయిస్ లాగ్ లేకుండా. అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఇప్పుడు మీకు ఎంత గ్యాప్ వచ్చిందో చూడండి. అలా కాకుండా కంటిన్యూగా చెప్పాలంటే కొంచెం క్లిప్స్ క్లిప్స్గా తీసుకోవాలి, తర్వాత వాటిని డ్రాగ్ చేసి దగ్గరగా పెట్టాలి, అప్పుడే మీకు కంటిన్యూగా వాయిస్ అనేది వస్తుంది. సో ప్రతి వీడియోకి అలా అయితే చెప్పలేను, కానీ కొన్ని కొన్నిసార్లు కంటిన్యూగా అలాగే వాయిస్ చెప్పేస్తూ ఉంటా. ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఇంతకు ముందు కూడా నేను కంటిన్యూగా వాయిస్ చెప్పాను. సో ఇది నేను చెప్పిన తర్వాత మళ్ళీ నేను చెక్ చేసుకుంటా, వాయిస్ బాగా వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. తర్వాత వీడియో క్లిప్స్ అని కరెక్ట్గా ఉన్నాయా అది చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ డబ్బింగ్ కరెక్ట్గా ఉందా అని చెప్పి చెప్పేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా చెప్పానా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి అది ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత డ్రాగ్ చేసుకోవాలి. డ్రాగ్ చేసుకున్న తర్వాత మొత్తం కంప్లీట్ అవుతుంది కదా వీడియో కూడా, అప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంకొకసారి రివైల్ చేసుకోవాలన్నమాట. అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్గా వాయిస్ బాగా వచ్చిందా లేదా ఎక్కడెక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయా అవన్నీ కంప్లీట్గా మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని చూసి తర్వాత ఎక్స్పోర్ట్ చేసే ముందు ఆలోచించి ఎక్స్పోర్ట్ చేయాలి. ఎందుకంటే కొంచెం మిస్టేక్ జరిగినా ఇంకా వ్యవహారం ఎత్తిపోయినట్టు. అందుకని చెప్పి మీరే గమనించండి, వీడియో తీసేది ఒక ఎత్తు అయితే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు క్లిప్స్ అన్ని కొన్ని పనికిరాని క్లిప్స్ అన్ని తీసేస్తాం అనుకోండి. తర్వాత మీరే ఆలోచించండి, ఆ క్లిప్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత డబ్బింగ్ చెప్పేటప్పుడు ఒక 2-3 సార్లు చెక్ చేసుకోవాలి. డబ్బింగ్ అంతా పూర్తిగా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి చెక్ చేసుకోవాలి. ఎక్స్పోర్ట్ చేసే ముందు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. దగ్గర దగ్గర 5-6 మార్లు వీడియో చూస్తా చూస్తా అంటే అది ఎడిట్ చేసి, అందులో ఒకనే కాబట్టి ఎడిటర్ సపరేట్గా ఉంటే అది వాళ్ళ పని కాబట్టి ఈజీగా అయిపోతూ ఉంటుంది, మాకు కొంచెం ప్రెషర్ ఏముండదు. కానీ ఇక్కడ నా వీడియోకి నేనే కెమెరామెన్, నేనే డబ్బింగ్ ఆర్టిస్టు, నేనే ఎడిటరు, అన్నీ నేనే కాబట్టి కొంచెం నాకు ఎంత ప్రెషర్ ఉంటుంది మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియోలో ఒకటే నా పని కాదు, ఇంకా చాలా పర్సనల్ పనులు ఉంటాయి, బయట తిరిగేది ఉంటుంది, ఫ్రెండ్స్తో బయటికి పోయేది ఉంటుంది, నా వరకు నేను చూసుకునేది ఉంటుంది. నెల నెల ఈఎంఐస్ కరెక్ట్గా కట్టాలి, ఇంకా ఈఎంఐస్ ఎలా కట్టాలి, ఏదో ఒక పని చూసుకోవాలి. సో ఏదో పని చేసుకుంటూ ఈ వీడియోలు చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ డబ్బింగ్ చెప్పుకుంటూ ఇంకా నిద్ర ఉన్నా లేకపోయినా ఎంతో ఒకటి కింద మీద పడి ఇంకా చచ్చిపోయినట్టు చేసుకోవాలి. అది నా పరిస్థితి. ఒకసారి మీరే బాగా ఆలోచించండి. ఇంకా మధ్యలో ఏమైనా కొన్ని వ్లాగ్ వీడియోస్కి మాత్రం అప్పుడే బ్యాడ్ కామెంట్స్ స్టార్ట్ అయిపోయాయి. సో నేను చెప్పేది మాట ఏంటంటే, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా రిటర్న్ కామెంట్ నేను కూడా ఇవ్వకుండా అయితే ఉండను. ఎందుకంటే నాకు బ్యాడ్ వర్డ్స్ వస్తాయి. సో కామెంట్ ఇచ్చే విధంగా నేను ఇస్తా. నెక్స్ట్ మినిట్ మీకు బ్యాడ్ కామెంట్ పెట్టాలనే థాట్ కూడా రాకుండా నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అంతకు మించి ఏమైనా పోతే నేను లీగల్గా అయినా సరే ఎలా చేయాలో నాకు తెలుసు మొత్తం దీని గురించి. సో కఠినమైన చర్యలు నేను కూడా తీసుకుంటానని చెప్పి ఈ వీడియో ద్వారా నేను మీకు మాట ఇస్తున్నా, అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి. సో దర్శనం దగ్గరికి అయితే కొంచెం దగ్గరలోనే ఉన్నాము. ఇప్పటి వరకు 15 నిమిషాలు అయితే వీడియో ఉంది, కట్టింగ్స్ అన్నీ పోను, ఇంకా లాస్ట్కి ఎంత వస్తుందో నాకు తెలియదు. డబ్బింగ్ చెప్పుకున్నా ఇంకా చాలా అంటే చాలా చెప్పాలి. దేవుడి దయ వల్ల మీతో మాట్లాడేదానికి నాకు ఒక వీడియో దొరికింది. సో మీతో చాలా అంటే చాలా షేర్ చేసుకోవాలి. ఇప్పుడే చాలా చేసుకున్నా. అంటే నేను వీడియో ఎడిటింగ్ ఎంత కష్టపడుతున్నానో, నాకు యూట్యూబ్ నుంచి ఏమైనా అమౌంట్ వస్తుందా, మొత్తం క్లారిటీ అంతా నేను నా సైడ్ నుంచి నేనైతే ఇచ్చేసాను. సో ఇంకో మాట ఏంటంటే, నాకు యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వకపోయినంత మాత్రాన దీంతో వదలను, వీడియోస్ కంటిన్యూగా చేస్తూ ఉంటా. ఇంకా నా సైడ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు యాక్టర్స్, ఇద్దరు ముగ్గురు డాన్సర్స్, ఇద్దరు ముగ్గురు ఎడిటర్స్, ఇంకా ఇలా చాలా మంది వస్తూనే ఉంటారు. ఇంకా మినీ వ్లాగర్స్ కూడా తయారు చేస్తా. ఎందుకంటే ఒకటి బాగా పెట్టుకోండి, ఈ డైలాగ్ వినింటే మీరు. మనం ఎదిగేటప్పుడు మనతో పాటు ఒక 10 మందిని పైకి తీసుకొని పోవాలి. ఎందుకంటే మనం పడిపోయినప్పుడు ఆ 10 మందే మనల్ని లేపుతారు పైకి. సో ఇది డైలాగ్ లాగే ఉండొచ్చు, కానీ మీరు కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి, అందరికి వర్తిస్తుంది ఇది. ఎందుకంటే వాళ్ళు ఎదిగిన వాళ్ళు మనల్ని దొక్కేస్తారు మళ్ళీ అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. మీరు పైకి తీసుకొని పోయేటప్పుడు కూడా అలాంటి స్వార్థం లేని వాళ్ళు మాత్రమే మీరు తీసుకొని పోవాలి. సో అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టము. కానీ టాలెంట్ని చూసి మీరు కూడా కొంతమందిని పైకి తీసుకొస్తారని చెప్పి అనుకుంటున్నా. ఈ వీడియోలో మ్యాక్సిమం చాలా మందికి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయినా షేర్ అయ్యి ఉంటుందని చెప్పి అనుకుంటున్నా. అంటే మానిటైజేషన్ తరపు నుంచి కావచ్చు, నా ఎడిటింగ్ గురించి కావచ్చు, నా వీడియోస్ గురించి కావచ్చు, ఒక క్లారిటీ ఇచ్చా అని చెప్పి నేను అనుకుంటున్నా. ఫస్ట్ టైం గుండు కొట్టేయాలనుకుంటున్నా. రీజన్ ఏమంటే మీకు ఫస్ట్ నుంచి చెప్పాలనుకున్నా, కానీ ఎండ్ వరకు డబ్బింగ్ కంటిన్యూ చెప్పా, తడబడిపోయా. ఎండింగ్ వరకు వీడియో చూసిన వాళ్ళకే కొంచెం మంచి రెస్పాన్స్ ఉంటుంది, అంటే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకటైనా అంటే ఒక్కరైనా వీడియో పూర్తిగా చూస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి లాస్ట్ వరకు ఉండి లాస్ట్లో చెప్దాం అనుకున్నా. అది ఏమంటే నేను వీడియో అంటున్నా, తిరుమలకు వచ్చిందే గుండు కొట్టించుకోవాలని చెప్పి. సో రీజన్ ఏమంటే నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా నాకు మంచి రీచ్ రావాలి, మంచి నేమ్ రావాలని చెప్పి. సో ఈ మినీ వ్లాగ్స్ వల్ల అయితే నాకు ఆ ఛాన్స్ వచ్చేసింది. అలాగే అనుకున్న దానికంటే ఎక్కువే వచ్చింది నాకు ఇప్పుడు రెస్పాన్స్. సో దానికి ఆ మొక్కు ఉంది కాబట్టి నేను వెంట్రుకలు ఇవ్వడానికి వచ్చా, అంటే గుండు ఇవ్వడానికి. సో నా కోరిక అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇచ్చేస్తున్నా. లాస్ట్ వరకు చూడండి నా గుండె ఎలా ఉంటుందో, ఏం కథో, సెట్ అయిందా లేదా మీరే చెప్పండి. ఇక్కడ పార్కుల్లో కూడా రొమాన్సులు జరుగుతున్నాయి. దేవుడి దేవాలయం తిరుమల అంటే పుణ్యక్షేత్రం. ఇక్కడ పార్కుల్లో కూడా వీళ్ళ రొమాన్సులు తగలయ్యాయి. వీళ్ళు ఎక్కడ పుడతారో ఎట్ట చేస్తారో ఏమో అర్థం కావడం లేదు నాకు. మొత్తానికి నా గుండె ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మొత్తం ఎన్ని నిమిషాలు అయితే వస్తుందో నాకు తెలియదు మామ. ఇంకా కొన్ని క్లిప్స్ అనేటివి యాడ్ చేసేటివి ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తా. ఇంకా మధ్యలో ఏమైనా నాకు టైం దొరికితే ఇంకా ఏదైనా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియో అయితే అందరికి షేర్ చేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో మోటివేషన్గా ఉంటుంది, ఇన్స్పైరింగ్గా ఉంటుంది, అందరికి ఉపయోగపడుతుందని చెప్పి ఆలోచిస్తున్నా. సో టు బి ఫ్రాంక్ నా ఫోన్ కూడా స్టక్ అయిపోతుంది, ఎందుకంటే ఎడిటింగ్ కంటిన్యూగా చేసి చేసి ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది. పదే పదే ఈ యాప్ యూజ్ చేస్తున్నా, ఎడిటింగ్కి డబ్బింగ్కి మొత్తం ఇదే కాబట్టి స్టోరేజ్ కూడా దీంట్లో సరిపోవట్లేదు, 128 GB కానీ. సో ఒక వీడియో తీస్తే అది కంప్లీట్ అయిపోయినంత వరకు ఆ వీడియోతోనే ఉండాలి, ఇంకో వీడియో తీసేయడానికి ఛాన్స్ లేదు. మినీ వ్లాగ్స్ అయితే ఒక 2-3 తీసుకోవచ్చు, కానీ 4Kలో అవి అప్లోడ్ చేసిన తర్వాతే నేను ఇంకో వీడియో తీసుకోవాలి. ఎందుకంటే యాప్స్ ఉంటాయి, నా పర్సనల్ డేటా ఉంటుంది, మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి కదా. సో దానివల్ల అయితే స్టోరేజ్ కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. మీకు ఇంకో విషయం చెప్పాలి. ఆ విషయం ఏమంటే నేను ఇన్స్టాగ్రామ్లో మినీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా కదా, అవి డైలీ టు డైలీ అప్లోడ్ చేస్తా అని చెప్పి రూల్ అయితే లేదు. ఎందుకంటే కొన్నిసార్లు నాకు వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేక కూడా లేట్ అయిపోతుంది. సో దానివల్ల ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే ఒక వారం ముందు తీసిన వీడియోలు కూడా అప్లోడ్ చేయకపోవడము, 8th day ఏదైతే చేస్తానో అది ఆ రోజు అప్లోడ్ చేయడము, తర్వాత మళ్ళీ మిగతా 7 వీడియోలు అయితే ఏవి అప్లోడ్ చేయకుండా అవి అప్లోడ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నా. ఈ యూట్యూబ్ వీడియో పెద్ద అందరికీ యూజ్ అవ్వదు. ఎంతసేపు ఇన్స్టాగ్రామ్లో మినీ వ్లాగ్సే రీచ్ వస్తుంది కాబట్టి వాటిలో కూడా చెప్తాను. కాబట్టి మీ సపోర్ట్ ఇంత ఆగిపోకుండా ఇంకా మంచి జరగాలి, ఇంకా మంచి చెయ్యాలి, నా సైడ్ నుంచి నేను మంచి చేయాలి, నా సపోర్ట్తో ఇంకొక 10 మంది ఎదగాలి, మీ సపోర్ట్ వల్ల నేను కూడా ఎదగాలని చెప్పి కోరుకుంటూ మొత్తానికైతే గుండు ఇచ్చేసాను అనమాట. సో నెక్స్ట్ ఇంకొకసారి కలుద్దాం ఖచ్చితంగా మన వెంకన్న స్వామిని. సో నెక్స్ట్ కలిసే టైంకి నా సబ్స్క్రైబర్తో నా ఫాలోవర్తో రావాలని చెప్పి గట్టిగా కోరుకుంటున్నా. మీరు కూడా అనుకోండి, ఖచ్చితంగా ఆ లక్కీ పర్సన్ ఎవరో మీరు అవ్వచ్చు కదా. అలా అవ్వాలంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. ఏమైనా బోర్ కొట్టండి చెప్పండి, నెక్స్ట్ టైం నుంచి ఇంత లెంత్ వీడియోలో ఇంత డబ్బింగ్ చెప్తూ ఉండలేను. సో చాలా వరకు నా వాయిస్ బాగుంది, బాగా డబ్బింగ్ చెప్తున్నా అని చెప్పి నాకైతే కాంప్లిమెంట్స్ వచ్చాయి. సో మీరు కూడా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఒకసారి చెప్పండి, ఏమైనా వాయిస్ చేంజెస్ చేసుకోవాలా లేదంటే కరెక్ట్గా ఉందా అని చెప్పి చూసుకుంటాం. So thank you, thank you so much all.